మనకు ఒక్కో రోజు ఒక్కోలా ఉంటుంది. ఒకరోజు మనం అనుకున్న పని అయిపోతుంది, ఇంకో రోజు అవ్వదు. అందుకే ఏ రోజు ఏ నిర్ణయం తీసుకుంటే సత్ఫలితాలు వస్తాయో దాని ప్రభావం మన మీద ఎలా ఉంటుంది, మనం ప్రయత్నాలు చేస్తే అనుకున్న పనులు పూర్తవుతాయని జ్యోతిష్య పండితులు అంటున్నారు. మంగళుడు అంటే కుజగ్రహం. కుజుని ఆధిపత్యం వహించే రోజును మంగళవారం అంటారు. కుజుని స్థితి జాతకంలో బాగోలేకపోతే మంగళవారం గొడవలు ఎక్కువగా అవుతూ ఉంటాయి. అందుకే మన పెద్దలు మంగళవారం సభలు సమావేశాలకు దూరంగా ఉండేలా, ఆ రోజు ఎలాంటి శుభకార్యాలు, మీటింగ్స్ వంటివి చేయకుండా ఉండేలా చేయకూడదు అని కూడా చెప్తూ ఉంటారు. శుభకార్యాలు, ప్రయాణాలు, కొనుగోళ్ళు ఇలాంటి వాటికి మంగళవారం అంత శుభం కాదని చెప్తూ ఉంటారు. కుజుని యొక్క ప్రభావం రక్తం మీద అధికంగా ఉంటుంది కాబట్టి ఆవేశం, కోపం కూడా ఎక్కువగానే ఉంటాయి. కానీ మంగళవారం అప్పు తీసుకోవటం కన్నా మంగళవారం అప్పు తీరిస్తే భవిష్యత్తులో అప్పులు చేసే స్థితి రాకుండా ఉంటుందని, అందుచేత అప్పులు ఏవైనా తీర్చాలి అంటే మంగళవారం తీర్చాలి అని పండితులు చెప్తున్నారు. కానీ ఈ సమస్యలు ఉన్నవారు మంగళవారం గనుక కందిపప్పు తింటే ఉన్న సమస్యలతో పాటు ఇంకా కొన్ని సమస్యలు ఎదురవుతాయని పండితులు అంటున్నారు. ఏ వ్యక్తి అయినా సమస్యలతో తీవ్రంగా బాధపడుతూ ఉన్నాడంటే అవి ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు అయి ఉండాలి. ఆర్థిక సమస్యలు ఉన్నవారింట్లో మనశ్శాంతి ఉండదు, ఒకరి మధ్య ఒకరికి ప్రేమ ఉండదు, ఎప్పుడూ కూడా ఏదో విధంగా చిరాగ్గా ఉంటారు. రుణ బాధలు ఉన్నవారు మాత్రం మంగళవారం నాడు కందిపప్పు తింటే మాత్రం అధికమైన సమస్యలు ఇంకా ఎక్కువవుతాయని పండితులు చెప్తున్నారు. అప్పు సమస్యలు ఉన్నవారు కనీసం పదిహేను మంగళవారాలు అయినా సరే కందిపప్పు తినకపోవటం చాలా మంచిది. పప్పు, ఉప్పు, అప్పు వీటికి మన పెద్దలు చాలా దూరంగా ఉండమని చెప్తూ ఉంటారు. ఉప్పు, పప్పు ఎక్కువగా తినటం వల్ల అనారోగ్య సమస్యలు తీవ్రంగా పెరగపోవటంతో పాటు అధికంగా డబ్బు ఖర్చు చేయవలసి వస్తుంది. సరిపడ్డ డబ్బు మన దగ్గర లేకపోతే అప్పు తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి రుణ సమస్యలు ఉన్నవారు మాత్రం వీలైనంత వరకు మంగళవారం కందిపప్పు తినటం మంచిది కాదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.